Kukatpally మూసాపేట్ మెట్రో స్టేషన్ సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మమత అనే యువతిని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మమత అక్కడికక్కడే మృతి చెందింది. అయితే యువతి మృతి పట్ల కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రమాదానికి మృతురాలు పనిచేసే ఆఫీసు యజమాని కారణమని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాల్సిందిగా కూకట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేపట్టారు.
ఫ్రెండ్స్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మా పాప బయటకు వెళ్ళింది. బయటకు వెళ్ళిన తర్వాత యాక్సిడెంట్ అని చెప్పారు మాకు. మేము హాస్పిటల్కి వచ్చాము. హాస్పిటల్కి వచ్చి మేము వచ్చినలోనే ఆయన ఎవరైతే ఉన్నారో ఓనరు వచ్చి మా పాపకి ఆల్రెడీ యాక్సిడెంట్ అయింది, మామూలుగా మాకు ఇక్కడ తీసుకెళ్ళిపోమని చెప్పారు గాంధీకి. ఇది యాక్సిడెంట్, ఇందులో ఏం సంబంధం లేదని ఓనర్ వచ్చి ఆ టైంకి ఎలాగొచ్చాడో ఓనర్ మాకు తెలియదు. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది అక్కడ. జరిగిన తర్వాత ఆ స్పాట్కి ఓనర్ ఎలాగొచ్చాడో మాకు అర్థం అవ్వలేదు. 6 గంటలకి మా పాప ఇక్కడ నుంచి వచ్చేస్తుంది డ్యూటీ నుంచి. ఈ పాప 11:30 యాక్సిడెంట్ అయినప్పుడు ఓనర్ ఆ పక్కన ఎలాగెళ్ళాడని మాకు డౌట్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఫర్దర్గా ఉదయం నుంచి ఆయన మా గల్లీలో తిరుగుతున్నాడు ఆ ఓనర్ అన్నాడు. ఆయన ఏదో సానుభూతి చూపించి మా పాప చూసాడట రోడ్డు మీద, తీసుకెళ్ళి హాస్పిటల్ జాయిన్ చేశాడట. అయిన తర్వాత ఏమో డైరెక్టర్ మేము ఎవరు రాకుండా డైరెక్టర్ గాంధీకి షిఫ్ట్ చేశారు, ఆమెకి చనిపోయింది అనేసి, యాక్సిడెంట్ అనేసి. మా ఫర్దర్ డౌట్ ఏంటంటే ఆయన ఉదయం మా గల్లీకి వచ్చేసి ఆ పిల్లల దగ్గర సెక్యూరిటీ ఉన్న పని ఏముంది దానికి, ఎవరు ఈ ఫ్రెండ్స్కి ఎవరైతే మా చనిపోయిన పాప ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి ఈయన వచ్చాడు ఏకం. ఈయన ఎందుకు వచ్చాడు అక్కడికి, ఈయనకి ఏం సంబంధం అక్కడ? అదొకటి విషయం. ఉదయం నుంచి ఆయన పిఎస్ దగ్గర ఉన్నాడు. మేము వచ్చిన ముందర కలిపేసి నైట్ కలిపేసి యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ అబ్బాయి అక్కడి నుంచి పరారైపోయాడు. ఎవరైతే యాక్సిడెంట్ అన్నయ్య ఉన్నాడో వాడే చెప్తున్నాడు, అన్న సతీష్ నువ్వు ఎలా చెప్తున్నావు, ఏదో సతీష్ సురేష్ మనకు తెలియదు అన్న కరెక్ట్ పేరు, నువ్వు ఆ పేరు పెట్టి ఎలా చెప్తున్నావు, నీకు ఎవడో తెలియదు కదా యాక్సిడెంట్ చేసినాడు, నీకు సంబంధం లేదు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు.